మొత్తానికి తిరిగి తిరిగి ఇంటికి వెళ్తున్నానండి. మామూలు టైం అవ్వలేదండి బాబు మొత్తం ఆ రివర్ అంతా తిరిగి మీకు చూపించడానికి. దేవుడా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. నిన్న మీరు చూసిన గ్రీన్ రివర్ నుంచి ఇప్పుడు మనం బ్లూ రివర్కి వెళ్తున్నామండి. మీరు అనుకోవచ్చు గ్రీన్ ఏంటి, బ్లూ ఏంటి, ఇదేంటి అని చెప్పేసి. మూడేనండి అద్భుతమైన రివర్స్. అవి అయిన తర్వాత మిమ్మల్ని ఇంకా మంచి మంచి ప్లేసులు తీసుకెళ్తాను. ఈరోజు అయితే బాగా అలసిపోయానండి. సో రేపు మార్నింగే నేను ఈ బ్లూ రివర్కి తీసుకెళ్తాను, బ్లూ సాల్ట్ రివర్కి. ఇది one of the very greatest lake మాట, గ్రేటెస్ట్ రివర్ మాట. సో మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి రేపు పొద్దున్న. ఏంటంటే కలర్ అండి డిఫరెంట్, దాంతోపాటు ఏంటంటే అది అంత బాగోదు అన్నమాట. వాటర్ మాత్రం అంత బాగోదు, కెమికల్స్ ఉంటుంది. మీరు చూసి ఎలా ఉందో నాకు చెప్పండి, స్కిప్ చేయకండి ఆఖరి దాకా.
సో ఎర్లీ మార్నింగ్ లెగ్గానే ఇక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ అయిందండి మళ్ళీ. ఎలాగంటే నేను బయటే పడుకున్నానండి. పడుకున్న తర్వాత ఇంకా అదే నా కార్లోనే పడుకున్నాను. పడుకున్న తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఫస్ట్ ఫస్ట్ మనం చేయాలనుకున్న జర్నీ వచ్చేసి ఇక్కడికి వెళ్దాం, ఈ బ్లూ వాటర్ రివర్కి వెళ్దాం అంతే. ఎందుకంటే ఇక్కడ ఉన్న లేక్స్ అన్నీ అండి దాదాపు అన్నీ ఇన్హాబిటెడ్, మనం అసలు అందులో ఉండలేం అలాంటి లేక్స్ మాట. ఇలాంటివన్నీ అంటే ఏ జీవులు ఉండలేవు. కానీ ఒకే ఒక లేక్ మాత్రం ఉండొచ్చు, అది రేపొద్దున చూపిస్తానండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు అయితే బ్లూ కలర్కి వెళ్దాం. ఇగో చూసారా, మీకు మధ్యలో ఆపి చూపిస్తాను. ఇక్కడ జనాలు చాలా తక్కువ వస్తారండి, ఎందుకంటే ఇక్కడ టూరిజం ఉండదు. లోకల్లో ఉన్న వాళ్ళు వస్తారు, చైనీస్ కూడా వస్తారు. చైనీస్ కూడా ఇక్కడ రావాలంటే రిజిస్టర్ చేసుకుని రావాలండి, అది 100% అది రిజిస్టర్ చేసుకుని రావాలి. లేదా రిజిస్టర్ చేయకుండా వచ్చేసారంటే మాత్రం లోపలికి అలౌడ్ ఉండదు.
那 个翠儿娘，一个 孩子能站住，他们张志 摆摆手，我半个 嘴巴的劲，别说放
మీరే చూడండి ఆ పక్క నుంచి ఒకసారి. ఆ పక్కన బ్లూ కలర్లో చిన్న చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి చూడండి, అవి చాలా స్పెషల్ మాట. ఇక్కడ మాత్రం ఉంటాయంట, ఇంకో చోట ఉండవంట. అవి కృత్రిమంగా తయారు చేశారంట వీళ్ళు, మరి ఎలా చేశారో తెలియదు. ఇవి చూసారా కొండలు గుట్టలు ఇవన్నీ, ఇవి చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఇదివరకు వాటర్ ఈ లెవెల్ దాకా వచ్చేసింది అనిపిస్తుంది కదా. అంత మంచి మంచి స్పాట్స్. ఒకే ఒక కారణం ఏంటంటే టిబెట్కి దగ్గరలో ఉండడానికి కారణం. ఇంకా ఏవేవో సైంటిఫిక్ రీజన్స్ వాళ్ళు చెప్పి ఫారినర్స్ మాత్రం ఎవరూ అలౌ చేయట్లేదండి ఇక్కడికి. దానివల్లే టూరిజం అనేది లేదు ఇక్కడ. జస్ట్ లోకల్ ఉన్న వాళ్ళు మాత్రం ఎప్పటికైతే అప్పుడు అక్కడికి వచ్చి ఫోటోలు తీసుకోవటం, లేదా చైనీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళాలన్నా రిజిస్ట్రేషన్ చేయించుకుని అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటోలు తీయటం, ఇలాంటివన్నీ అవుతాయి అన్నమాట. సో చాలా చాలా లోన్లీగా ఉంటుంది. కానీ లోకల్ వాళ్ళు మాత్రం చాలామంది ఉంటారు. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఒక్కనే ఫోన్నానండి ప్రస్తుతానికైతే. ఏమో ఫ్యూచర్లో ఏమైనా ఓపెన్ చేస్తారో కానీ ప్రస్తుతానికి నేను ఒక్కనే ఫోన్నాను. ఇదిగోండి ఇప్పుడు ఎంటర్ అయ్యాం మనం. ఇక్కడ వర్షం నీరు ఏదన్నా వస్తే లోపల ఇనుక్కోవడానికి అవి పెట్టారండి. అయ్యో గుంటలు గుంటలు కనిపిస్తుంది చూడండి, అది అలాగా. ఎందుకంటే అది వర్షం నీరు అందులోకి వెళ్ళకపోతే ఇది వాటర్లో కలిసింది అనుకోండి, వర్షం నీరు వచ్చేసి ఏమవుతుందంటే కంటిన్యూగా వాటర్ అంతా వచ్చేసి ఇది కవర్ అయిపోద్ది రోడ్డు అంతా.
అంతే, ఎందుకంటే కొంచెం గట్టిగా వర్షం కూసిందంటే ఇక్కడ ఎవరు రానివ్వరు. కానీ రోడ్లు చూసారా ఏదో పెయింట్ వేసినట్టు ఎంత బాగున్నాయో. సో మనమైతే ఫస్ట్ ఎంటర్ అయిపోయామండి. దొంగ్తాయ్ జీ నాయ్ అర్హు చింగ్ హాయ్, ఇదండి దాని పేరు వచ్చేసి. సో ఒకసారి మళ్ళీ చూద్దామండి, దొంగ్తాయ్ జీ నాయ్ అర్హు చింగ్ హాయ్, ఇది దాని పేరు మాట. ఇది రెండో లేక్ మాట. అంటే మొన్న చూపించిన దానంత పెద్దగా ఉండకపోయినా ఇది కూడా చాలా పెద్దదండి. అది బ్లూ కలర్లో ఉంటుంది. కాకపోతే ఈరోజు ఏంటంటే మ్యాంగో ఇక్కడికి అలౌడ్, క్రితం లేక్కి అలౌడ్ కాదు, రేపు మనం వెళ్ళబోయే లేక్ కూడా అలౌడ్ కాదు. ఈరోజు మాత్రం ఇక్కడ మాత్రం అలౌడ్ మాట. సో ఈరోజు మనం <clears throat> ఇక్కడైతే చూసేద్దాం ఏమున్నాయో. నా గొంతుకైతే కొంచెం ఇవి తిరిగి తిరిగి ఏంటంటే డిఫరెంట్ క్లైమేట్స్ నుంచి వెళ్తున్నాను కదండి, కొంచెం జలుబు చేస్తుంది. సో నా వాయిస్ కొంచెం కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అయితే ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా కష్టం అండి. నేను ముందు చెప్పినట్టే, ముందు వీడియోలో చెప్పినట్టే ఇక్కడికి రావాలంటే చాలా పర్మిషన్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఇప్పుడు టాపిక్ వచ్చేద్దాం. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది మొత్తం శాండ్తో పాటు ఈ సాల్ట్ మిక్స్డ్ అనమాట. ఇది కూడా సేమ్ ఆ టైప్లోనే, కాకపోతే అంత వైట్గా లేదు, జస్ట్ నార్మల్గా ఉంది. ఎందుకంటే సాల్ట్ కాంటెంట్ అనేది ఆ ముందు ముందు ఉన్న దానికి చాలా ఎక్కువ, దీనికి కొంచెం తక్కువ. ఇక్కడ రివర్స్ చాలా స్పెషాలిటీ ఏంటంటే అధికధిక ఉన్న ఈ మూడు రివర్స్ మూడిటికి మూడు సాల్ట్ అనమాట. దీనికి సముద్రానికి ఏ కనెక్షను లేదు. ఏ కనెక్షన్ లేకుండా సాల్ట్ ఎలా వచ్చింది ఇక్కడికి ఎవరికీ తెలియదు. ఏదైనా ఇదివరకు లాంగ్ టైం బిఫోర్ ఏమైనా సాల్ట్ ఏమన్నా అదే ఓషన్ ఏమైనా కనెక్ట్ అయిందా అని చెప్పేసి రీసెర్చ్ చేస్తే there is no way ocean will come here అని చెప్పేసి తేల్చేశారు. ఎందుకంటే దీని కింద మన ఇండియా అండి, మన ఇండియా తర్వాత టిబెట్, టిబెట్ తర్వాత ఇది, ఇంకా అలాగా ఎక్కడికి సాల్ట్ వాటర్ ఇక్కడికి రావడం అంటే, అదే ఓషన్ వాటర్ ఇక్కడ రావడం అంటే అది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అన్నమాట, నియర్ టు ఇంపాసిబుల్. కానీ ఎలా వచ్చింది ఇక్కడికి ఎవరికి తెలియదు. సో దాని మీద రీసెర్చ్లు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆ సాల్ట్ ఇక్కడి నుంచి రావడానికి గల కారణం ఏంటి, పైగా మనకి రేర్ ఎర్త్ మెటల్స్ ఉంటాయి చూడండి, ఎక్కడెక్కడికో ఈ చైనా నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి, అవన్నీ ఈ ఏరియా నుంచే వెళ్తాయి అన్నమాట. సో ఇక్కడ రేర్ ఎర్త్ మెటల్స్ కూడా దొరుకుతాయి. సో చాలామంది ఏంటంటే ఇది ఒక భూలోకంలో ఉన్న ఒక స్వర్గలోకం అని చెప్పేసి పిలుస్తారండి. కాకపోతే ఆ వాటర్ చూసారా ఎంత బాగుందో. అది ఇదివరకు మీకు చూపించింది గ్రీన్ కలరు, ఇది బ్లూ కలరు. ఈ రెండు వాటర్లు చాలా డిఫరెంట్ అండి. బ్లూ వచ్చేసి గ్రీను, గ్రీన్ అయిపోయిన తర్వాత ఇంకోటి వైట్ ఉంది. అది మనం చూసిన తర్వాత ఇంకా అయిపోద్ది. ఇంకా వీళ్ళు చూడండి వీళ్ళ పిక్చర్లు తీసుకోవడం. మీరు అనుకోవచ్చు వీళ్ళు గొడుగులు అవన్నీ పెట్టుకున్నారో మామూలుగా ట్యాన్ అయిపోతామని. ట్యాన్ కాదండి, మీకు ఆ లైట్ ఇంటెన్సిటీ మీకు అర్థం కావట్లేదు. అక్కడ అసలు కళ్ళు ఓపెన్ చేయడానికే చాలా కష్టంగా ఉంది నాకు, అంత పెద్ద ఇంటెన్సిటీ ఆ లైట్ వచ్చేసి. పైగా మనం ఏదన్నా వేసుకోకపోతే మాడిపోతాం అన్నమాట. కారణం ఏంటంటే మనం భూమి మించి 3800 మీటర్స్ పైన ఉన్నామండి. అంటే మన సీ లెవెల్ నుంచి పైన ఉన్నాం, అంత హైట్లో ఉన్నాం, అంత హైట్లో ఉన్నాం ప్రస్తుతానికి. ఒకానొక చాలా హైట్గా ఉన్న అదే ల్యాండ్స్కేప్లో ఇది ఒకటి కూడా. సో అంత పెద్ద హైట్లో ఉన్న రివర్ ఇది. కానీ అక్కడికి వాటర్ ఎలా వచ్చింది? అంత హైట్ ఉన్న దాంట్లో కూడా వాటర్ వచ్చింది. సో అది గ్రేట్. ఇక్కడ చాలామంది వచ్చేసి వీళ్ళు వీడియోస్ తీసుకోవడాలు, సెల్ఫీలు తీసుకోవడాలు, లేదా మ్యారేజ్లకి వాటికి రావడాలు, ఇక్కడ పిక్చర్స్ తీసుకోవడాలు చాలా బాగా చేస్తారన్నమాట. అయితే స్టార్టింగ్లో అందరూ నన్ను పెద్ద పట్టించుకోలేదండి. కాకపోతే నేను మామూలుగా అయితే మీకు రివర్ చూపిద్దామని వచ్చాను. కానీ ఇక్కడ నేను నిన్న చూపించిన రివర్కి మనీ కట్టాలన్నమాట వెళ్ళడానికి. ఈ రివర్కి ఫ్రీ మాట. సో అది స్పెషాలిటీ. అందరూ జనాలు ఎక్కువ వచ్చేస్తారు. చైనాలో అంతేనండి, ఫ్రీ అంటే చాలు దూసుకుంటూ వచ్చేస్తారు జనాలు. చూసారా ఎంత ఉన్నాయో, ఎంత బాగుందో అసలు, మామూలుగా కాదు కదా రివర్ వచ్చేసి. రివర్ ఓషన్ లాగా అలాంటి కలరు. మళ్ళీ ఇక్కడికి ఇలా రావడానికి ఎవరన్నా నన్ను నా వీడియోలు చూస్తున్న ఎవరన్నా సైంటిస్టులు కానీ, అంటే సైంటిస్టులు చూసే అంత వీడియో కాదులేండి, కాకపోతే ఎవరన్నా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కానీ చూస్తే మాత్రం ప్లీజ్ నాకు కింద కామెంట్లో చెప్పండి అసలు ఏంటి ఆ కలర్ రావడానికి కారణం ఏంటి. వీళ్ళిద్దరేమో అసలు మాంగోని పట్టుకుని వదలటం లేదు. ఏం దాకా నుంచి దాన్ని ఓ పామేస్తా పిసికేస్తా అలా కూర్చున్నారు దాన్ని అలాగా. అసలు మామూలు కాదండి. ఎందుకంటే ఎంత ఇష్టపడుతున్నారు అందరూ ఈ కుక్కల్ని. ఎందుకంటే ఇక్కడ గోల్డెన్ రిట్రీవర్ తక్కువ ఉంటుంది అన్నమాట, టిబెటియన్ మెస్టిఫ్ ఇవి ఎక్కువ ఉంటాయి. సో అందరికి చాలా ఇష్టపడుతున్నారు. ఇంకా మాదైతే ఊరుకోదుగా, ఎవరన్నా కొంచెం బాగా అందంగా కనిపిస్తే అలాగెళ్ళి పక్కన కూర్చుంటుంది చక్క అది మాట. చూసారా మీరు ఆ మాంగో గురించి కూడా ఏదైనా కామెంట్ చేయండి కింద ఎలా ఉందో. కానీ చాలా అందంగా ఉంది. నాకైతే మాత్రం తనతో ఫోటోలు దిగాలంటే చాలా బాగుంటుంది అసలు. కానీ మీకు అది నేను తీస్తున్న వీడియో తీస్తున్నానండి, కానీ కరెక్ట్గా పెట్టానో లేదో అర్థం అవుతలేదు. అది నా ISO కరెక్ట్గా పెట్టానో లేదో తెలియట్లే. ఎందుకంటే నాకు ఆ లైట్ ఇంటెన్సిటీ వల్ల నాకు స్క్రీన్ కనబట్టలేదండి. సో నేను చేసిన దానికి బాగానే ఉంటుంటే మాత్రం పర్లేదండి, కానీ అటు ఇటు వస్తే మాత్రం లైట్ తీసుకోండి. ఎందుకంటే చూసారా ఎంత పొడవునుందో అంత రివర్ అన్నమాట. కొంచెం రెయిన్ వచ్చిందంటే పైదాకా వచ్చేస్తుంది. కానీ అది చూడండి బ్లూ కలర్లో రావడం అసలు అది ఇమాజిన్ అసలు ఎలాగైందండి బాబు అసలు నిజంగా. అది దాంట్లో కూడా ఈ వాటర్లో కూడా వెళ్ళకూడదండోయ్, ఫుల్లీ పాయిజన్. ఇదిగోండి ఇంచక్క ఫోటోలు తీసుకుంటున్నాను హ్యాపీగా. ఇది మన మధ్యలో దూరుతుంది అంత మాట. ఇది సూపర్ స్టార్ అయిపోయిందండి. అయితే వీళ్ళు చెప్పేది కొన్ని ఏంటంటే ఈ రేర్ ఎర్త్ మెటల్స్ వాటర్లో కలవడం వల్ల ఇలా తయారైంది అంటారు. కానీ సాల్ట్ ఎలా ఫామ్ అయింది అదే తెలియదు. ఓకే సాల్ట్ ఫామ్ అయింది, ఓకే అదేదో మెటల్స్ అనుకోవచ్చు, మరి ఇదెందుకు ఫామ్ అదే ఇలాగా గట్టి గట్టిగా ఉన్న దిబ్బలు ఎలా ఫామ్ అయ్యే తెలియదు. మరి ఇక్కడే ఎందుకు ఫామ్ అయింది తెలియదు. ఈ మాట క్వశ్చన్స్. సో ఈ ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఒకటేనండి ఇక్కడికి వచ్చిన తర్వాత, రివర్ అనేది సాల్టెడ్గా ఉండదు.
కానీ ఇక్కడ సాల్టెడ్గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి ఇంత పైకి 3800 ఫీట్ పైకి ఎలా వచ్చింది వాటర్ అంటే, ఇలాంటి వాటర్ ఎలా వచ్చింది? సీ అంత దూరం రాదు. There is no trace, ఒక్క ట్రేస్ కూడా లేదు ఇక్కడ రావడానికి. అబ్బా వీళ్ళైతే మాత్రం వదలటం లేదండి. ఆ మాంగో కూడా ఎంత హ్యాపీగా ఉందంటే, అంటే ఎవరైనా పట్టుకుని ఫోటోలు దిగుతుంటే దానికి చాలా ఇష్టం అన్నమాట. ఈసారి ఇండియాకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తారండి. ఎవరన్నా నా సబ్స్క్రైబర్స్ సరదాగా మీట్ అవ్వాలంటే ఇంచక్క మీట్ అవ్వచ్చు. చూసారా ఎలా దిగుతుందో ఫోటోలు, అందరికీ భలే నచ్చేసింది మాంగో. దేవుడా, అసలు నేను వచ్చి నేను ఎక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతానో అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా ఫారినర్ అనేవాడు రాలేదు కదా అక్కడికి. నేను వెళ్ళేసరికి నేను ఎక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతానో అనుకున్నాను. కానీ చివరికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది మా కుక్క పిల్ల. అదిగోండి, బా ఎంత ముద్దుగా వింటదో అందరి మాటలు. చాలామంది బాగా ఇష్టపడతారండి మా మాంగోని. నాకు చిన్నప్పటి నుంచి కుక్కలంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ మాంగో చాలా థర్డ్ జనరేషన్ అని చెప్పాలి. చూడండి అటు ఇటు అటు ఇటు ఏం చూస్తుందో. ఫోటోలు దిగడానికి మాత్రం మంచి ఫోజులు ఇస్తుందండి. అదిగోండి, ఏదో నేను ట్రస్ట్ అయిపోయినట్టు అలా అలా ఫోటోలు దిగుతుంది అన్నమాట. సో టాపిక్కి వెళ్దాం, టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఎందుకంటే మాంగోని అందరూ మాట్లాడటం, అందరూ ఇంత ఫ్రెండ్లీగా ఉండటం తెలియదు. ఆఖరికి కొంతమంది అయితే నన్ను అడిగారండి, ఈ మాంగో నీదా అన్నారు. నాదన్నాను. నాదంటే నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను. నిజంగా అండి బాబు. ఆ తర్వాత రెడ్ కలర్గా వేసుకుని ఒక స్కర్ట్ వేసుకుని ఒక అమ్మాయి ఉంటుంది చూడండి, ఆ అమ్మాయి వచ్చి అందమాట, ఓకే నువ్వు ఆ కుక్క పిల్ల నాకు ఇచ్చేస్తే నీతో పాటు వచ్చేస్తాను నేను. సరదాగానే ఉంటుంది, కాకపోతే అలాగే మామూలుగా సరదాగా. సో ఇది మాట. ఇక్కడైతే మొత్తానికి రేర్ ఎర్త్ మెటల్స్ మాత్రం చాలా ఎక్కువ అండి. ఇంకో విషయం ఏంటంటే నేను పర్మిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది స్పేస్ స్టేషన్. ఇక్కడి నుంచి స్పేస్ స్టేషన్ చాలా దగ్గర అండి. అంటే ఆల్మోస్ట్ ఒక 400 కిలోమీటర్స్ ఎంత ఉంటుంది అంటే, 400 కిలోమీటర్స్ దగ్గర అంటున్నా అనుకుంటున్నారేమో. ప్రతిరోజు వందల వందల కిలోమీటర్లు తిరుగుతున్నానండి. సో అది కూడా దగ్గరనే చెప్పాలి. ఓ 400 కిలోమీటర్స్లో స్పేస్ స్టేషన్ ఉంది. సో దానికి వెళ్ళాలంటే పర్మిషన్ కూడా కావాలంట. మరి ట్రై చేస్తున్నాను, ఒకవేళ అది కనుక తగ్గిందంటే super. Space research station, land research station ఇవన్నీ పక్కనే ఉంటాయి అన్నమాట. ఆఖరికి మిలిటరీ పోస్టులు కూడా చాలా పక్కన ఉంటాయి అన్నమాట ఇవి. సో ఏంటంటే ఇవి చాలా చాలా బాగా చూసుకుంటారు వీటిని, అంటే బాగా ప్రొటెక్టెడ్ ప్లేసెస్ అన్నమాట. ఇదిగోండి ఈ అమ్మాయి ఇందాక అడిగింది, ఓకే మాంగో ఇస్తావా నాకు, మాంగో ఇస్తే నీతో కూడా వచ్చేస్తాను అంది. సో అదండి. సో ఇక్కడ మాత్రం మంచిగా తిరిగేసామండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. రేపు పొద్దున్న మాత్రం అంటే ఎక్కువ నేను ఓషన్ చూపించలేదు, అదే ఓషన్ అంటే రివర్ చూపించలేదు. కారణం ఏంటంటే జస్ట్ ఆ గ్రీను ఇది సేమ్ కలర్ ఒకటే డిఫరెన్స్, కానీ మిగతా అంతా సేమేనండి. సో మనం రేపైతే వెళ్ళబోయేదైతే స్పెషల్ అండి, అది మాత్రం పక్కా చూడాలి.
సో మీరు మాత్రం మిస్ కాకండి నెక్స్ట్ వీడియో. నేను ఒక చిన్న గ్లిమ్స్ ఇస్తాను లాస్ట్న ఈ వీడియో ఎండింగ్లో, ఒకసారి చూడండి, మీకు అర్థమవుద్ది. ఎందుకంటే ఆ సాల్ట్ వాటర్ రివర్లో మాత్రం ఫిషెస్ అన్నీ ఉంటాయండి. ఆఖరికి తిమింగలాలు కూడా వస్తాయంట. అంటే తిమింగలం అంటున్నాను, సారీ, పెద్ద పెద్ద చేపలు.
సో వీడియో ఎలా అనిపించిందండి? ఇంకా ఈ నెక్స్ట్ వీడియో వచ్చేసి డ్రాగన్ I మాట. అంటే ఒక రివర్ దగ్గరికి, ఇది మాత్రం హ్యాబిటెడ్ రివర్ అన్నమాట. అంటే అందులో ఫిషెస్ అన్నీ ఉంటాయి. సో అక్కడికి ఆ రివర్కి మమ్మల్ని తీసుకెళ్తున్నాను. అయితే ఇది కూడా చాలా ఫేమస్ అన్నమాట. అక్కడ ఫారినర్స్ అయితే 100% అలౌడ్ కాదు. ఇప్పుడు దాకా వెళ్ళిన ఒక్క ఫారినర్ కూడా లేడు. నేనే వెళ్తున్నాను. కారణం ఏంటంటే నేను అక్కడి నుంచి మిలిటరీ దగ్గర నుంచి లెటర్ తీసుకున్నాను, ఎంబసీ దగ్గర నుంచి లెటర్ తీసుకున్నాను, మళ్ళీ లోకల్ గవర్నమెంట్ దగ్గర నుంచి లెటర్ తీసుకున్నాను. సో మనం అలౌడ్ అయ్యాను. సో ఫస్ట్ ఫస్ట్ ఫారినర్ అక్కడ లెగ్ పెడుతున్నాడు అనేది అది నేను ఒక్కడనే, ఇప్పుడు దాకా ఎవరు పెట్టింది లేరు. కాకపోతే వాళ్ళు నాకు ఇచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఈ రివర్స్ దగ్గర తిరిగేటప్పుడు మాత్రం నా మాస్క్ పెట్టుకోమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. సో మనం మాత్రం అది పెట్టుకుంటున్నాం. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకా దీనికన్నా సూపర్ ఉంటుందండి. సో మిస్ కాకండి. అంటిల్ నెక్స్ట్ వీడియో గాయస్, మీ రాజేష్. జై హింద్.